ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. హల్లెలూయా. ఇక్కడ పరలోకము నుండి దేవుని దూత వచ్చి మరి మాట్లాడుతూ ఉండగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరితో మాట్లాడుతుంటున్నాడు? మరియాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఉదయకాలమున దేవుని వాక్యము వింటున్న మీ దేవుని బిడ్డలారా, నీకు శుభమవును, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అవును, దేవుడు మరియాకు తోడై ఉన్నాడు. ఎందుకు మరియాకు దేవుడు తోడుగా ఉండవలసి వచ్చింది? ఎందుకు ఆ శుభవచనాన్ని పలుకుతూ ఉన్నాడు? ఇప్పుడు మరియా ఎదుట ఒక పెద్ద టాస్క్ లేక ఒక పెద్ద భారం ఉంది. ఏంటో తెలుసా? ఆమె ఒక ప్రధానము చేయబడిన ఒక స్త్రీ, ఒక కన్యక. ఆమె గర్భము దాల్చబోతుంది. ఒక పెద్ద పనిని, ఒక పెద్ద బాధ్యతను దేవుడు మరి మరియా మీద ఉంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, వివాహము కాకముందే మరి ఒక స్త్రీ ప్రెగ్నెంట్ అయిందంటే మరి మనుషులు రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా, చెడు ఆలోచనలు వస్తాయి. ఆ వ్యక్తి మీద చెడు తలంపులతో ఆమెను గురించి లేక ఆయన గురించి ఎన్ని రకాలుగా మనుషులు మాట్లాడతారు. సహజంగా మనం చూస్తున్నదే. మరి ఈ ఇప్పుడు కాలంలో ఈ రీతిగా ఉంది, కానీ యేసయ్య కాలంలో ఇంకెంత భయంకరమైన పరిస్థితి ఉండొచ్చు. ఒక స్త్రీ పెళ్లి కాకనే ఒక ప్రెగ్నెంట్ గా ఉందంటే ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, మరి ఎన్నో ఆమె భరించాల్సి వస్తుంది కదా. మరి అందుకనే ఆ యొక్క కష్ట సమయాలలో ఆమె వెళుతున్న ఆ ప్రాసెస్ గుండా ఏదైతే భారం ఆమె మీద ఉందో, ఏదైతే పని ఆమెకు అప్పచెప్పబడుతూ ఉందో, ఏ టాస్క్ అయితే ఆమె ముందుందో దానిలో ఆమె విజయవంతం కావడానికి కోసము మనుషులు తోడుంటే ఆమె ఎన్నటికీ విజయం సాధించలేదు. కాబట్టి ఆమెకిచ్చిన ఆ పనిలో ఆమె జయము కావాలంటే మనుషుల సహాయము వ్యర్థము. కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయన అంటున్నాడు, నీకు నేను తోడై ఉంటాను. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత కదండి. మరియాకిచ్చిన ఆ పనిలో ఆమె విజయము సాధించాలంటే ఆమెకు దేవుని యొక్క తోడు అవసరము. కాబట్టి ఆయన అంటున్నాడు, నీకున్న కష్ట సమయంలో, నీవు ఎదుర్కొనే ప్రతి వేదనలో, నువ్వు ప్రతి నిందను నిందను అవమానాలు ఏదైతే నువ్వు ఎదుర్కొంటావో వాటన్నిటి గుండా ఇదిగో నేను నీకు తోడై ఉంటాను. ఇది ఎట్లుంటుంది వినే వినే వాళ్ళకి? మేరీకి ఎట్లుంటుంది, మరియాకి ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించండి. ఆమె భయపడిపోయింది. ఆమె ఆలోచన చేస్తుంది, ఏంటి నాకేది టాస్క్ ఉంది, నాకు దేవుడు ఎందుకు తోడుగా ఉంటాడు అని ఆమె ఇంకా ఆలోచిస్తూ ఉండంగానే దేవుని దూత మాట్లాడుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఉదయకాలం కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నావు. ఆలోచిస్తున్నావు, ఏ పనుంది నాకు, నా ద్వారా దేవుడు ఏం కార్యం చేస్తాడు, అయ్యో ఏమైతుంది అని నువ్వు తొందరపడుతూ ఉంటే భయపడద్దు. దేవుడు నీకు సహాయము చేయబోతుంటున్నాడు. దేవుడు నిన్ను బలపరచబోతుంటున్నాడు. దేవుడు నిన్ను ధైర్యపరచబోతుంటున్నాడు. దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆదుకొనబోతుంటున్నాడు. దేవుడు నిన్ను హత్తుకొని నిన్ను నడిపించేవాడిగా ఆయన ఉండబోతున్నాడని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అవును, దేవుడు ఆమె కృప, నువ్వు కృప పొందిన దానవు అంటున్నాడు. ఈ ఉదయకాలం మనమందరము కూడా దేవుని యొక్క కృపను పొందుకున్న వారమే. హల్లెలూయా. దేవుని కృపను మన మీద ఆయన కుమ్మరించి ఉంటున్నాడు. నీ కృప పొందుకున్నావు, నీకు ఎక్స్ట్రాడినరీ పని ఉంది, నీకు ఎక్స్ట్రాడినరీ పనిని నేను ఇవ్వబోతుంటున్నాను. ఆ ఎక్స్ట్రాడినరీ పనిలో నేను నీకు తోడుగా ఉంటాను. ఇదిగో నువ్వు నా కృపను పొందుకున్నావు అంటున్నాను. అవునా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు కూడా మన జీవితాలలో దేవుడు అనేకమైన పనులు మనకి ఇచ్చి ఉంటున్నాడు. అనేకమైన మరి ఆయన ఉద్దేశాలు మన పట్ల నెరవేర్చాలనుకుంటున్నాడు. మనము మన యొక్క శక్తి చేత, మన యొక్క బలము చేత, మన యొక్క జ్ఞానము చేత, మన యొక్క ఆలోచన చేత, మన పట్టుదల చేత మనం ముందుకు వెళ్ళి చేయలేము. కానీ ఇదిగో ఆ దేవాది దేవుడే నీకు నాకు తోడై ఉండి ఏ పనైతే, ఏ ఉద్దేశం అయితే ఆయన మన పట్ల చేయాలనుకున్నాడో ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి ఆయన మనకు తోడై ఉండి మనము వేసే ప్రతి అడుగులో ఆయన మనకు ముందుగా వచ్చి మనకు సహాయము చేస్తాడు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకుంది ఏమంటే, మన శక్తి చేత మనము బలము చేత మనము చేస్తామంటే కుదరదు. కానీ యేసయ్య మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటే, మనం ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ పనిలో ఉన్నా ఆయన మనల్ని ముందుకు తీసుకొని వెళ్తాడు. ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు మనకు విరోధి ఎవరు? మనకు విరోధులు ఎవ్వరు ఉండరు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? ఈరోజు ఆ సృష్టికర్త అయిన దేవుడు, సర్వమెరిగిన దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నీ కష్టకాలములో నీకు ఆదరణగా ఉండి నిన్ను బలపరిచి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరియాకు తోడై ఉన్న దేవుడు ఉదయకాలమున నీకు నేను తోడై ఉన్నానని హామీ ఇస్తుంటున్నాడు. ఎంతో మంది ప్రమాణం చేస్తారు కదా, బ్రతికిన కాలమంతా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను అని భర్త భార్యకు, భార్య భర్తకు వాగ్దానాలు చేస్తారు కదా. తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు ప్రామిస్ చేస్తారు కదా. కానీ వారు తోడు ఉంటారో లేదో, వారు మాట నిలబెట్టుకుంటారో లేదో, కానీ ఇదిగో నీ యొక్క సృష్టికర్త అయిన దేవుడు మాట తప్పని వాడు. అలనాడు మరియాకు నేను నీకు తోడై ఉన్నాను, నీ కష్టములో, నీ సంకటములో, నీ వేదనలో నేను నీకు ధైర్యమునిచ్చి నడిపిస్తానని చెప్పిన అదే దేవుడు, మార్పు లేని దేవుడు నీతో కూడా ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, ఏ పని చేస్తున్నావు? నువ్వెక్కడున్నావు? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు? ఆయన నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, దుఃఖాన్ని మాందాం, ఆలోచనలు మానివేద్దాం, మన చింత యావత్ ఆయన మీద మోపుదాం, కేవలం యేసు వైపు చూద్దాం. ఈ లోకరక్షకుడైన యేసయ్య, మరియాకు తోడై ఉన్న యేసయ్య నీకు నాకు కూడా ఉదయకాలం తోడై ఉంటానని మాట ఇస్తుంటున్నాడు. మాట ఇస్తే తప్పే దేవుడు కాదు, మాటను నెరవేర్చే దేవుడు. అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు కదా, ఆయన దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, గొప్పవాడు. మరి ఆయన మాట ఇస్తే ఎన్నటికీ తప్పడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ క్రిస్మస్ పండుగ టైంలో ఈ యొక్క సంతోషంలో మనం ఎన్నో సమస్యలకు మనం భయపడుతూ ఆలోచన చేసుకుంటున్నాం. అయ్యో ఇంకెట్లా ఇంకెట్లా, రేపే కదా పండగ, అయ్యో ఏ రీతిగా నేను ముందుకు వెళ్ళాలా, ఏ రీతిగా నేను చేసుకోవాలా, ఏ రీతిగా నాకు సహాయం, అయ్యో నాకు ఎవరు తోడొస్తారు అనుకుంటున్నావు. ఇదిగో ఇమ్మానుయేలు దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సర్వమును ఏలేవాడు, లోకరక్షకుడైన యేసయ్య నీకు తోడై ఉండి నీ కష్టముల్లో నీ దుఃఖముల్లో నిన్ను బలపరిచి నిన్ను దీవించి నీకు సహాయము చేసి నిన్ను నడిపించి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.